పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: తెరహు ఎక్కడ మృతి పొందాడు? ఆప్షన్ ఏ బాబేలు, ఆప్షన్ బి కనాను, ఆప్షన్ సి హారాను, ఆప్షన్ డి ఐగుప్తు. సరి అయిన జవాబు హారాను. తెరహు బ్రతికిన దినములు 205 ఏండ్లు. తెరహు హారానులో మృతి పొందెను. ఇది ఆదికాండము 11వ అధ్యాయము 32వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3, 4, 5 వచనాలు. Have a nice day.